Welcome to MeeTV news. నేను ప్రసాద్. ప్రస్తుతం మనం బాలోత్సవ కార్యక్రమంలో ఇక్కడ బాలురు చాలా ఒక ఏదైతే అవేర్నెస్ ప్రోగ్రాంల మీద చాలా చాలా రకరకాలుగా ఇక్కడ ఆ, కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం ఒక దగ్గర ఉన్నాము. హార్ట్ అటాక్ అంటే చిన్న వయసులో హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్న వారికి ఎందుకు చిన్న వయసులో హార్ట్ అటాక్ వస్తుంది, ఆ అవేర్నెస్ కార్యక్రమాల గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా మనము ఆ, తీసుకునే ఫుడ్ కానీ వాటర్ కానీ ఇంకా బాడీకి ఎక్సర్సైజ్ కానీ ఇలాంటి కార్యక్రమాల మీద ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తుంది. ఈ అమ్మాయి దగ్గర ఉన్నాము. ఇక్కడ మనం ఆ వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పమ్మా, ఈ హార్ట్ అటాక్ చిన్న వయసులో వస్తున్న వారికి ఈ అవేర్నెస్ లో ఎలాంటి జాగ్రత్తలు చెప్పదలుచుకున్నావు?
My name is Srividya. I'm from tenth class A section from Z P G H S Kalwakurthy. My exhibit name is awareness on heart attack. Mm, So why we choose this working model అంటే ఆ, ఇది ఎక్కువ శాతం ఈ ఈ స- ఇప్పుడు ఈ జనాభాలో ఎక్కువ శాతం హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు. సో అందుకు మనము ఈ మేము ఈ ప్రాజెక్ట్ తీసుకున్నాం అనమాట. Nowadays young heart under heart attacks are dying. The alarming increase in heart heart problems among Indian youth. So we have to aware the Indian people on this project. So that's why we choose this project. In this working model, we, we show circulatory coronary importance, heart attack effects, angiogram test and angioplasty. In this working model, arteries indicate with red color, veins indicate with blue color. Heart has four chambers: right atrium, right ventricle, left atrium and left ventricle. Upper chambers are called atriums and lower chambers are called ventricles.
So ఇక్కడ చిన్న వయసులో కూడా హార్ట్ అటాక్ అవేర్నెస్ ఎందుకు వస్తుంది అనే దాని మీద ఇక్కడ మనకు ఒక ఆ, మనకు అవేర్నెస్ తీసుకురావడానికి చాలా జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, ఎలా మూవ్ అవ్వాలి, బాడీకి ఎంతసేపు ఎక్సర్సైజ్ ఉండాలి, ఎలాంటి వాటర్ తీసుకోవాలి, ఏంటి ఇలాంటి జాగ్రత్తల మీదనే ఇక్కడ చెప్పుకొస్తున్న విషయం చూస్తున్నాము. ఒక మనిషికి ఫంక్షనింగ్ అంటే ఇప్పుడు మనకు ఏదైతే ఊపిరితిత్తులు కావచ్చు, అక్కడ నుంచి అట్లా కిడ్నీస్ కావచ్చు, ఇట్లా హార్ట్ కావచ్చు, లివర్ కావచ్చు, ఈ ఫంక్షనింగ్ మొత్తం చెప్పుకోవడానికి ఇక్కడ చెప్పండి క్లియర్ గా తెలుగులో ఒక రెండు నిమిషాలు చెప్పమ్మా.
సో ఇది heart awareness on heart attack project అన్నమాట. ఇందులో ఫస్ట్ ఇంప్యూరిఫై బ్లడ్ అనేది ఇన్ఫీరియర్ వెనకావా నుంచి రైట్ ఏట్రియం కి వెళ్తుంది. రైట్ ఏట్రియం నుంచి రైట్ వెంట్రికిల్, ట్రైకస్పిడ్ వాల్వ్ నుంచి వెళ్తుంది. అండ్ then right ventricle నుంచి pulmonary artery to lungs lungs కి చేరుతుంది అనమాట. అండ్ then lungs నుంచి రైట్ ఏట్రియం లెఫ్ట్ ఏట్రియంకి వస్తుంది. లెఫ్ట్ ఏట్రియం నుంచి left ventricle through bicuspid valve అనమాట. అండ్ then left ventricle నుంచి అయోటా నుంచి బాడీ పార్ట్స్ అందరికి రీచ్ అవుతుంది అనమాట. ఇలా మన సర్కు మన లోపల బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరుగుతుంది. ఆ, ఈ మధ్యలో ఎవ్రీ న్యూస్ పేపర్లో మనకి హార్ట్ అటాక్ గురించి చెప్పడం జరుగుతుంది. సో అందుకే మేము రెడ్ అలర్ట్ అనే ఈ చార్ట్ ని ప్రిపేర్ చేసాము. ఇండియాలో twelve point five death rates heart attack వల్లనే వస్తున్నాయి. టూ థౌజండ్ ట్వంటీలో థర్టీ టు సిక్స్టీ ఏజ్ లో nineteen point two three eight percent మెంబర్స్ చనిపోతున్నారు. Two thousand twenty one twenty వన్కి వచ్చేసరికి ఎయిటీన్ నుంచి థర్టీ ఏజ్లో two two thousand five hundred and forty one deaths జరిగాయి. అండ్ టూ థౌజండ్ ట్వంటీ టూలో thirty two thousand four hundred and fifty seven deaths age under fifty జరుగుతున్నాయి. ఎందుకంటే అప్పుడు కోవిడ్ టైం వచ్చింది. అండ్ then next మనకి పీపుల్ లైఫ్ స్టైల్స్ అనేవి చేంజ్ అయిపోయాయి. సో కొలెస్ట్రాల్ అనేది మన హార్ట్ ఆర్టరీలో చేరుకొని ఇలా ఎక్కువ శాతం డెత్స్ అనేవి జరిగాయి. అండ్ ట్వంటీ ట్వంటీ త్రీలో రీసెంట్గా two thousand eight hundred and fifty three deaths, అవి కూడా యంగ్ ఏజ్లో జరిగాయి. సో యంగ్ ఏజ్ వాళ్ళు లైఫ్ స్టైల్ మొత్తం ఇలా బ్యాడ్ కొలెస్ట్రాల్ తిని వేస్ట్ అవుతుంది. సో వాళ్ళ వాట వారందరికీ మేము ఏం తెలియజేయాలనుకుంటున్నామంటే, మీరు మీ లైఫ్ స్టైల్ని నైంటీస్ కిడ్స్ లాగా, నైంటీస్ పర్సన్స్ లాగా రివర్స్ చేసుకోండి మీ లైఫ్ని. ఎందుకంటే మీరు ఇవన్నీ తినడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది హార్ట్ ఆర్టరీలో చేరి హార్ట్ అటాక్స్ అనేవి జరుగుతున్నాయి. సో హార్ట్ అటాక్ ఉందా లేదా మనం ఎలా తెలుసుకోవాలంటే యాంజియోగ్రామ్ టెస్ట్ ద్వారా తెలుసుకుంటాము. ఇది అనేది ఫ్యాట్ అన్నమాట. యాంజియోగ్రామ్ టెస్ట్ ఒక క్యాథెటర్ని మన హార్ట్ ఆర్టరీలోకి ఇన్సర్ట్ చేస్తారు. మెయిన్గా అయితే గ్రో గ్రౌండ్ లాగా లేదా ఆర్మ్లోకి ఇన్సర్ట్ చేస్తారు. అండ్ దాని తర్వాత ఒక కాంట్రాస్ట్ డై అనేది ఇంజెక్ట్ చేస్తారు. అది పోయి ఇక్కడ ఆగినప్పుడు ఇలా బ్లాక్ అవుతుంది. సో వాళ్ళు తెలుసుకుంటారు బ్లాక్ అయిందని. సో అదే ఒకవేళ సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉన్నాయనుకోండి హార్ట్ ఆర్టరీలో blockages, so go to angioplasty test. ఇది ఒక టెస్ట్ అన్నమాట, వేర్ క్యాథెటర్ ఇంటర్ ఇన్సర్ట్ చేస్తారు విత్ ఎ బెలూన్. అది లోపలికి వెళ్ళాక ఇలా ఉబ్బుతుంది అనమాట. ఇలా ఉబ్బినాక ఈ స్టెంట్ అనేది అక్కడ ప్లేస్ అయిపోతుంది. సో ఈ కొలెస్ట్రాల్ అనేది దీనికి హార్ట్ ఆర్టరీకి అతుక్కుపోతుంది. సో అప్పుడు మనకి బ్లడ్ ఫ్లో అనేది రీచ్ అవుతుంది హార్ట్ కి.
నిజంగా హార్ట్ అటాక్ ఎట్లా వస్తుంది, ఒక డాక్టర్ ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ఎట్లా ముందుకు వెళ్ళాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దేనివల్ల హార్ట్ అటాక్ వస్తుంది అంటే ఫైనల్గా మనం తీసుకునే ఫుడ్ ఏదైతే కొలెస్ట్రాల్ పెంచే తీసుకుంటున్న ఫుడ్ వల్లనే హార్ట్ అటాక్ వస్తుందని చెప్తుంది. దాంతోపాటు బాడీకి ఎంత ఎక్సర్సైజ్ ఉండాలి, ఎలాంటి వ్యాయామం తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. నిజంగా ఒక మనిషి ఇగో ఇక్కడ ఒక పట్టిక దాదాపుగా మనకు రెడ్ అలర్ట్ అన్నట్టుగా దాదాపు ఇండియాలో మనకు twelve point five percentage death heart attack వల్లనే చనిపోయారని క్లియర్ కట్గా ఒక అమ్మాయి అంటే ఒక డాక్టర్ అని చెప్పొచ్చు. నిజంగా అంతసేపు ఐదు నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేసింది ఒక హార్ట్ అటాక్ ఎట్లా వస్తుంది అనేదాన్ని. రెండు వేల ఇరవై దాదాపుగా పంతొమ్మిది పాయింట్ రెండు వందల ముప్పై అన్నమాట. ఇది ఈ రేటింగ్ చూసుకున్నట్టయితే ఎవరు కూడా ఇంకా అసలు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి వ్యాయామం చేయాలి, ఎంతసేపు ఎట్లా మెయింటైన్ చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నిజంగా ఇగో చూస్తా ఉన్నాము.
ఇది మేము మా ల్యాబ్ లో కలెక్ట్ చేసాం అనమాట ప్రాజెక్ట్ కి. అండ్ ఇది ఒక హ్యూమన్ హార్ట్, అది గోట్ హార్ట్ అన్నమాట. మన హ్యూమన్ హార్ట్ కూడా ఇంతే, మన ఫిస్ట్ సైజ్ అంత ఉంటుంది. సో ఇది అయోర్టా, దీని ద్వారానే బాడీ పార్ట్స్ అందరి.
These are coronary blood vessels. ఇందులో బ్లాక్ అయితే హార్ట్ అటాక్స్ అనేది వస్తుంది. సో ఈ సైడ్ బ్లాక్ అయితే మనం స్టెంట్ వేసి కాపాడుకోవచ్చు. బట్ ఈ మేజర్ పార్ట్లో అయ్యాయి అంటే మనం ఇంకా బతకలేమన్నమాట. ఇవి ఆరికిల్స్, ఇవి వెంట్రికిల్స్ అన్నమాట. అండ్ ఇది డిసెక్షన్ చేసిన హార్ట్ అన్నమాట. డిసెక్షన్ చేసిన హార్ట్, ఇవి కరోనరీ బ్లడ్ వెజిల్స్. ఇందులో బ్లాక్ అయితే హార్ట్ అటాక్ అనేది అవుతుంది. ఇది అయోటా.
సో మొత్తానికి బాలోత్సవ కార్యక్రమంలోని ఒక జూనియర్ డాక్టర్ దగ్గర ఉన్నాము. హార్ట్ అటాక్ ఎలా నివారించవచ్చు, ఎలా జాగ్రత్తలు తీసుకోవచ్చు, ఎలా మనం ఈ హార్ట్ అటాక్ నుంచి తప్పించుకునే చాలా జాగ్రత్తలు చెప్పుకుంటూ వచ్చింది. ఇక్కడ ఒక కిడ్నీ కానీ ఒక హార్ట్ కానీ తీసుకొని ఇక్కడ ఆ, ఎలాంటి ప్రికాషన్స్ మెయింటైన్ చేసుకుంటే మనిషి ఎక్కువ కాలం జీవిస్తాడు, ఎక్కువ కాలం బతకగలుగుతాడు, ఎలా ఉండాలి అనేది ఒక జూనియర్ డాక్టర్ నిజానికి ఒక ఆలోచన విధానంతో ముందుకెళ్తున్న కార్యక్రమం చూస్తున్నాం. బాలోత్సవంలో ఇలాంటి ఒక మెసేజ్గా మెసేజ్ ఇచ్చేటట్టు చాలా ఆ, కార్యక్రమాలు చేపడుతున్న బాలోత్సవ టీం మెంబర్స్ కి, కమిటీ మెంబర్స్ కి నిజంగా ధన్యవాదాలు. మరొక ఆ, దగ్గరికి వెళ్ళి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you so much అమ్మా.